అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, రాజుల రాజా. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, రాజుల రాజా. యావే నిన్ను స్తుతియింతును, యావే నిన్ను ఘనపరుతును, యావే నిన్ను స్తుతియింతును, యావే నిన్ను ఘనపరుతును. హల్లెలూయా, హల్లెలూయా, హోసానా. హల్లెలూయా, హల్లెలూయా, హోసానా. హల్లెలూయా, హల్లెలూయా, హోసానా. హల్లెలూయా, హల్లెలూయా, హోసానా. నీవే నీవే నా మార్గము, నీవే నీవే నా సత్యము, నీవే నీవే నా జీవము, నీవే నీవే నా బలము, నీవే నీవే నా మార్గము, నీవే నీవే నా సత్యము, నీవే నీవే నా కోట, నీవే నీవే నా బలము. యావే నిన్ను స్తుతియింతును, యావే నిన్ను ఘనపరుతును, యావే నిన్ను స్తుతియింతును, యావే నిన్ను ఘనపరుతును. హల్లెలూయా, హల్లెలూయా, హోసానా. హల్లెలూయా, హల్లెలూయా, హోసానా. అమూల్యములై వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. వాటిని నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదవు. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా రక్షణ శృంగము, మహాశైలము. బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. హల్లెలూయా. ఓ ప్రియ దేవుని బిడ్డలారా, రండి, దేవుని నామాన్ని కొనియాడండి. దేవుని ప్రజలారా, దేవుని నామాన్ని స్తుతించి ఘనపరచండి. ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. ఆయనని స్తుతిస్తూ ఆరాధిద్దాం. ఉమాల శారాల కందర హల్లెలూయా. హల్లెలూయా. ఆహా హల్లెలూయా. ఆహా హల్లెలూయా. ఆహా హల్లెలూయా. ఆహా హల్లెలూయా. ఆమేన్. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. Thank you Lord, thank you Father. ఆయనకి ఆరాధన చెల్లిస్తూ ఈ ఆరాధన మీకే సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.